హాయ్! హలో! నమస్తే అండి. Welcome back to my channel. నేను చింతకాయ పచ్చడి చేశాననమాట. అంటే మన ఆంధ్ర స్టైల్‌లో చింతకాయ పచ్చడి ఎలా చేస్తారనేది చేశాను. సో, వీడియో అయితే క్లారిటీ లేదండి. ఏంటంటే మాకు అది కరెంట్ పోయింది. ఆ టైంలో కరెక్ట్‌గా కరెంట్ పోయింది. సో, అది ఇన్వర్టర్ లైటింగ్ మూలాన, ఇన్వర్టర్ కనెక్షన్‌తో ఉన్న లైటింగ్ మూలాన అది మనకి కరెక్ట్‌గా లైట్ అనేది లేదు. సరిగ్గా లైటింగ్ అనేది లేదు. సో, దాని మూలాన వీడియో అయితే తీసాను గానీ క్లారిటీ లేదన్న విషయంతోటి నేను పెట్టలేదనమాట వీడియో అది. సో, ఇవాళైతే సండే గదా! మా స్పెషల్స్ ఏంటంటే ముద్దపప్పు, మునగాకు చారు, అలాగే బీరకాయ ఉల్లికారం పెట్టి వండుతారు గదా! సో, అదనమాట. నిన్న చేసిన ఫ్రెష్ చింతకాయ పచ్చడి. టేస్ట్ అయితే ఉందండి. వేడి వేడి అన్నంలో అంత నెయ్యేసుకొని చింతకాయ పచ్చడి వేసి తింటే భలే ఉందసలు. మీరేం స్పెషల్స్ చేసుకున్నారు? ఇవాళ సండే కదా! సో, ఏమేం స్పెషల్స్ చేసుకున్నారు ఏంటి అనేది నాకు కామెంట్ సెక్షన్‌లో మెన్షన్ చేయండి. వెజిటేరియన్స్ ఏం చేసుకున్నారు? నాన్ వెజిటేరియన్స్ ఏం చేసుకున్నారు అనేది. సో, లైవ్ చేద్దామని ఉంటుందండి. సో, కానీ లైవ్ చేస్తే మళ్ళీ ఏమో అంటే ఏమవుతుందంటే అండి, మనం ఎంత కరెక్ట్‌గా పెట్టినా కూడా వీడియో లైవ్ ఎంత కరెక్ట్‌గా చేస్తున్నా కూడా బ్యాడ్ కామెంట్స్ అనేవి వస్తున్నాయండి. సో, దానివల్ల ఏంటంటే మామూలు నార్మల్ వీడియోస్ అయినా అందరికీ వెళ్తది యూట్యూబ్ అంటే. షార్ట్స్ కంటే కూడా నార్మల్ వీడియోస్, లెంతీ వీడియోస్ పెట్టడం గురించి కాదు గానీ, లెంతీ వీడియోస్ ఏంటో రీచ్ ఎక్కువ ఉండట్లేదు. సో, కానీ ట్రై చేద్దామని పెడుతున్నా. లైవ్ చేద్దామని ఉంటుందండి. లైవ్ చేస్తే వ్యూస్ ఎక్కువ ఉంటాయి, ఛానల్ గ్రోత్ ఉంటుంది అన్న ఇదితోటి చేద్దాం అనిపిస్తుంది. కానీ ఎవరో ఒకరు, అంటే అందరూ అని నేను అనను, ఎవరో ఒకరు కొంచెము బ్యాడ్ కామెంట్స్ అయితే పెడుతున్నారు. సో, దాని మూలంగా లైవ్ చేయాలంటే భయమేస్తుంది. అంటే ఇప్పుడు పాపులర్ ఛానల్స్ అనుకోండి, సో పర్వాలేదు, వాళ్ళు లైవ్ అయితే వెంటనే రీచ్ అవుతుంది. మనది ఇంకా స్టార్టింగ్ కాబట్టి. ఇంకేంటి ఫ్రెండ్స్, నేనైతే ఈవేళ సండే కదా, మొన్న 2 డేస్ ఫుల్ ఈ వర్షాలు పడిన మీదట ఇంకా ఇంట్లో ఎక్కడ పనులు అలానే ఉన్నాయి. ఇంకా సో ఈవేళ అయితే మొత్తం క్లీనింగ్ సెక్షన్ పెట్టుకున్నాం అనమాట, సండే కదా. సో మనకి మళ్ళీ థర్డ్ నుంచి మనకి అమ్మవారి దేవి శరన్నవరాత్రులు, అమ్మవారి శరన్నవరాత్రులు ప్రారంభము 3వ తారీఖు నుంచి. సో అందుకని ఈవేళ మొత్తం క్లీనింగ్ సెక్షన్ అయితే పెట్టుకున్నా. మా దేవుడి మందిరం అయితే రేపు క్లీన్ చేద్దామని అనేసి ఈవేళ అయితే ఓన్లీ ఫ్లోర్ క్లీనింగ్, బట్టలు ఇవన్నీ ఈవేళ పెట్టుకున్నాం అనమాట. సో అందుకనే పొద్దున్నే మార్నింగ్ నుంచి వీడియోస్ చేయడం అవలేక ఓన్లీ అప్పుడప్పుడు ఖాళీ దొరికినప్పుడు షార్ట్ వీడియోస్ మాత్రం పెట్టాను.
సో, నేను మా దేవుడి మందిరం ఎలా సర్దుకుంటాను, ఏంటనేది కూడా నేను చూపిస్తానండి. తర్వాత ఇంకోటేంటంటే నేను గాజులు మాల కట్టుకున్నానండి. అంటే దేవుడి మందిరానికి తోరణం కింద గాజులు మాల కట్టుకున్నాను. మీకు అది కూడా చూపిస్తాను. వీడియో చివరి వరకు చూడండి. స్కిప్ చేయకుండా స్టార్టింగ్ నుంచి చివరి వరకు చూడండి. నేను చివరిలో చూపిస్తాను అది. అంటే కొంచెం దేవుడి గదికి వెళ్ళడానికి కొంచెం ఇంకొక 2 రూమ్స్ దాటి వెళ్ళాలి. సో, అందుకని నేను వీడియో చివరిలో చూపిస్తాను. చాలా బాగా వచ్చిందండి. అంటే నేను యూట్యూబ్‌లో చూసి నేర్చుకున్నా. ఆ గాజులు మాల ఎలా కట్టాలనేసి. ఫస్ట్‌లో నేను కట్టిందైతే చిన్నది అమ్మవారికి చిట్టి గాజులుంటాయి కదా! మనకి పూజా స్టోర్స్‌లో ఎక్కడైనా ఉంటాయండి. చిట్టి గాజులుంటాయి కదా! చిట్టి గాజులు తెచ్చి అమ్మవారికి చిన్న దండ అనమాట. చిన్న పటం అమ్మవారి చిన్న పటానికి చిన్న దండ అల్లాను. బా వచ్చింది. తర్వాతయితే నేను మీకిందాక నేను సారీ చెప్పలేదు. నేను వారాహి అమ్మవారిది మొన్న 5 రోజులు మామూలు పీఠం పెట్టుకొని అమ్మవారి దీక్ష చేసుకున్నాను అనమాట. సో, అమ్మవారి పటానికి కూడా వారాహి అమ్మవారి ఫోటోకి కూడా నేను చూపిస్తాను మీకు వీడియో చివరిలో ఖచ్చితంగా చూపిస్తాను. నేను మాల కట్టినవి ఆ గాజుల మాల అయితే అద్భుతంగా వచ్చిందండి. నాకైతే నచ్చింది. అంటే మన సాటిస్ఫాక్షన్ అనేది ఉంటుంది కదా! సో, అంత కష్టపడినందుకైతే బా వచ్చిందని నేను అనుకుంటున్నాను. మీరు వీడియో చూసిన తర్వాత అవి ఎలా వచ్చాయని మీరు కామెంట్ సెక్షన్‌లో మెన్షన్ చేయండి. అలాగే మీరు వీడియో చూసిన తర్వాత మీకు నచ్చిందా? నచ్చలేదా అని కామెంట్ సెక్షన్‌లో మెన్షన్ చేయండి. ప్లీజ్ అండి, ఎవరు వీడియో స్కిప్ చేసేయకుండా వీడియో చివరి వరకు అయితే చూడండి. ఖచ్చితంగా మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. అలాగే మన ఛానల్ ఎవరైనా మొదటిసారి చూసినట్లయితే ప్లీజ్ మన ఛానల్ Chinnu vlogs and tips అనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ పక్కనే బెల్ ఐకాన్ వస్తుంది, దాన్ని కూడా క్లిక్ చేయండి. అలా చేసినట్లయితే అందులో ఆల్ నోటిఫికేషన్ క్లిక్ చేసినట్లయితే మనం చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో ముందే వస్తుందన్నమాట. ప్లీజ్ అండి, నేను ఎందుకు ఇంతలా చెప్తానంటే ఇప్పుడు నేననే కాదండి, ఎవరైనా కొత్త ఛానల్స్ పెట్టిన వాళ్ళు ఉంటారు. వాళ్ళు కూడా యూట్యూబ్ చేయాలి, యూట్యూబ్లో మనం కూడా సక్సెస్ అవ్వాలి, మనం కూడా ఎంతో కొంత సంపాదించి ఫ్యామిలీకి ఏదైనా హెల్ప్ అవ్వాలని అన్న ఇంటెన్షన్తో చేసుకునే వాళ్ళు చాలామంది ఉన్నారండి. నేనైతే అలాంటి వాళ్ళకి హెల్ప్ చేయమని చెప్తాను. ఎందుకంటే మనం చేసేది ఏముందండి, వాళ్ళు కష్టపడి వీడియోస్ చేసుకుంటున్నారు, మనం జస్ట్ వీడియో సబ్స్క్రైబ్ చేయడం, వీడియో లైక్ చేయడమే కదా. సో మంచి కంటెంట్ ఉండి చక్కగా కష్టపడి చేసుకుంటున్న వాళ్ళకైతే మనము ఒక సబ్స్క్రైబ్ చేయడంలో అయితే తప్పేం లేదని నేను అనుకుంటాను. ప్లీజ్ అండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching. Sorry, నేను ఇప్పుడు మీకు ఆ గాజులది అమ్మవారిది దండ నేను మా తోరణం కింద కట్టింది, అలాగే అమ్మవారి ఫోటోకి గాజులు మాల కట్టింది కూడా నేను చూపిస్తాను. ఇదిగోండి, నేనైతే ఇలాగా అంటే సారీ భోజనం చేస్తాం కదా ముట్టుకోను. సో ఇలాగా మాల అయితే ఇలా కట్టాను అన్నమాట. మొత్తం అంతా కూడా ఇలా కట్టాను. సో అమ్మవారికి నేను మాల కట్టాను అన్నాను కదా, చూడండి, సారీ కనిపిస్తుంది.
సో అదిగోండి చిట్టి గాజులు దండ అనమాట. క్లారిటీగా దారం కనిపిస్తుంది కానీ బ్యాంగిల్స్ కనిపించట్లేదు. నేను తమ్నెల్లో అయితే మాత్రం పిక్ పెడతానండి. సో అమ్మవారిది చిన్న మాల కట్టాను అన్నాను కదా, సో ఇదనమాట. ప్లీజ్ అండి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నేనైతే ఇలా నిండుగా పెట్టుకుంటాను, ఇలా సర్దుకుంటాను. నచ్చితే కామెంట్ చేయండి.